ఒక వారంలో mouth ulcer పోగొట్టే ఆమ్ల రెమెడీ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. mouth ulcer, నోటి పుండ్లు చాలా బాధ కలిగిస్తాయి. నోటి లోపల, నాలుక కింద భాగంలో, పెదవుల లోపల భాగంలో పుండ్లు ఏర్పడుతుంటాయి. నోటి పుండ్లు ఏర్పడటం వల్ల ఆహార పానీయాలు తీసుకోవడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఒక్కో సందర్భంలో నీళ్లు తాగడానికి కూడా కష్టంగా ఉంటుంది. నోటిలోని కణాలు దెబ్బతిన్నప్పుడు గాయాల వల్ల నోట్లో పుండ్లు ఏర్పడుతుంటాయి. కొంతమందిలో దంత సమస్యల వల్ల, కొన్ని మందులను వాడటం వల్ల, వ్యాధులు, అనారోగ్యకరమైన ఆహారాలు తినడం మొదలగు వాటి వల్ల నోట్లో పుండ్లు ఏర్పడతాయి. mouth ulcer ప్రారంభంలోనే నివారించుకోకపోతే సమస్య ఇంకొంచెం పెద్దది అవుతుంది. కొన్ని సందర్భాల్లో పుండ్లు పరిమాణం మానకపోవడం వల్ల క్యాన్సర్ కు దారి తీయవచ్చు. కొంతమంది నిర్లక్ష్యం చేయడం వల్ల నోటి క్యాన్సర్ కు కారణమవుతుంది. అల్సర్ ఉన్న ప్రదేశంలో క్యాన్సర్ కణాలు వృద్ధి చెందే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మరి నోటి పుండ్లు లేదా mouth ulcer నివారించి ఆమ్లా రెమెడీని ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. దీనికి కావలసిన పదార్థాలు: ఉసిరికాయ 1 టేబుల్ స్పూన్, తేనె 1 టేబుల్ స్పూన్. ఉసిరికాయ ముక్కలు లేదా ఉసిరికాయ పేస్ట్లో తేనె కలిపి తీసుకోవడం వల్ల అందులో ఉండే anti oxidants, vitamin C, anti inflammatory గుణాలు నోటి పుండ్లను తగ్గిస్తుంది. ముందుగా ఒక బౌల్లోకి 1 టేబుల్ స్పూన్ ఉసిరికాయ పేస్ట్, 1 టేబుల్ స్పూన్ తేనె కలిపి బాగా మిక్స్ చేయాలి. ఈ పేస్ట్ను mouth ulcer ఉన్న ప్రదేశంలో అప్లై చేసి 15 నిమిషాలు అలాగే ఉండనివ్వాలి. ఈ మిశ్రమాన్ని రోజుకు ఒక్కసారి తిన్నా మంచి ఫలితం ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని SUBSCRIBE చేయండి.